అందరికీ వందనాలండి. దేవుడు మన కొరకు సిద్ధపరిచిన వాక్యమును చదువుకుందాం. ఆయన నీ త్రోవలను సరాళము చేయును. ప్రియ దేవుని బిడ్డలారా, మనం ప్రయాణం చేస్తున్నటువంటి మార్గములో కొన్ని కొన్ని ఆటంకాలు, అడ్డులు ఎదురవుతూ ఉంటాయి. ఇశ్రాయేలు ప్రజలు వారు ఐగుప్తుని దేశం నుంచి ప్రయాణం ప్రారంభించినప్పుడు వారు ప్రయాణం చేస్తూ ఉంటుండగా వారికి ఎర్ర సముద్రం అడ్డొచ్చింది. ఇంకా మార్గము లేదు. సముద్రము అంటే అక్కడికి వెళ్ళేసరికి ఇంకా మార్గము ఉండదు కదండి. అయితే ఓ ప్రక్కన ఫరో సైన్యం వస్తూ ఉన్నది, ఓ ప్రక్కన అరణ్యంలో ఎటు వెళ్ళలేనటువంటి పరిస్థితి. ఆ పరిస్థితులలో ఏం చేయాలో వారికి అర్థం కావటం లేదు. భక్తుడైన మోషే ప్రార్థన చేస్తూ ఉన్నారు. అయితే దేవుడు ఆ ప్రార్థన ఆలకించి ఆ రాత్రికాల సమయంలో ఆ సముద్రమును రెండు భాగాలుగా విభజించి ఆరిన నేలగా చేసినట్టుగా మనం వాక్యంలో చూస్తూ ఉన్నాం. అయితే సముద్రము దగ్గరికి వెళ్ళేసరికి దారి ఇంకా ఉండదు, వస్తాదనేటువంటి ఊహ కూడా మన మనసులోనికి రాదు అసలు. ఎందుకంటే అది ఎండింగ్ ప్లేసు, ఇంకా అక్కడి నుంచి నీరే తప్ప మార్గము ఏర్పడుతుందన్నటువంటి ఊహ కూడా మానవునికి తలంపుకు రాదు. అయితే వారు అద్భుతమైనటువంటి రీతిగా మార్గము ఇంకా మాకు లేదు అనుకుంటున్నటువంటి సమయంలో ఒక నూతనమైనటువంటి త్రోవను దేవుడు ఆ సముద్రములో ఏర్పాటు చేస్తున్నట్టుగా చూస్తున్నాం. మన జీవిత ప్రయాణంలో కూడా కొన్ని కొన్నిసార్లు ఇంక అయిపోయింది నా పని, ఇంకెక్కడతో నా చాప్టర్ క్లోజ్ అనుకునేటువంటి సందర్భాలు ఎదురవుతాయి. అంత మాత్రాన అయిపోయినట్టు కాదు. దేవుడు ఆ సముద్రమును విభజించి ఒక క్రొత్త దారి వేసినట్టుగా నీ జీవితంలో కూడా ఒక నూతనమైనటువంటి మార్గాన్ని దేవుడు ఏర్పాటు చేస్తాడని నువ్వు నమ్ము. అయిపోయింది ఇంక నా పరిస్థితి అనుకోకు. దేవుడు ఆ మార్గములో ప్రయాణం చేస్తున్నప్పుడు చివరికి వచ్చేసారు, ఇంకా సముద్రం తప్ప ఏమీ లేదు. కానీ ఒక దేవుడు ఒక క్రొత్త మార్గాన్ని ఏర్పాటు చేశారు. ఈ మాటలు వింటున్నటువంటి నీ జీవితంలో కూడా నా జీవిత ప్రయాణములో చివరి దశలో ఉన్నాను అనుకుంటున్నావేమో, తిరిగి మరలా ఒక క్రొత్త దారి ఏర్పాటు చేయగలడు ఆయన. నేను సబ్జెక్టులు ఉండిపోయి పాస్ అవ్వలేకపోతున్నాను, ఇంకా అయిపోయింది నా పరిస్థితి అనుకుంటున్నావేమో, నేను ఏది సాధించలేకపోతున్నాను అనుకుంటున్నావేమో. నేను అప్పులలో కూరుకుపోయాను, ఇంకా బయటికి రాలేను అనుకుంటున్నావేమో. నా మీద ఒక చెడ్డ ముద్ర పడిపోయింది, ఇంకింతే నా బ్రతుకులో, ఇంక నేను అవతలికి రాలేను, ఈ ముద్రతోనే బతకాలి నేను, లేకపోతే ఈ చెడ్డ పేరుతోనే బ్రతకాలి అనుకుంటున్నావేమో. ప్రియా దేవుని బిడ్డలారా, దేవుడు మరలా నీ జీవితంలో ఒక క్రొత్త దారి ఏర్పాటు చేయాలనుకుంటున్నాడు. ఆయన యందు విశ్వాసం ఉంచు. ఒక నూతనమైనటువంటి మార్గాన్ని దేవుడు ఏర్పాటు చేశాడు. ఆయన మన మార్గాలను సరళం చేసే దేవుడు. ఆయన నీ మార్గంలో నువ్వు ప్రయాణం చేస్తున్నప్పుడు, నీ జీవిత ప్రయాణంలో ఏమైతే ఆటంకాలు అడ్డులుగా ఉన్నాయో ఆ త్రోవను ఆయన అడ్డులన్నీ తొలగించి సరళం చేసే దేవుడైన. ఇశ్రాయేలు ప్రజల ప్రయాణము సాఫీగా సాగటానికి అడ్డుగా వచ్చినటువంటి సముద్రమును సహితము దేవుడు విభజించి ఒక క్రొత్త దారి వేసినట్టుగా నీ జీవితంలో ఉన్నటువంటి ఆటంకాలు తొలగించి ఆయన నీ త్రోవను సరళం చేయబోతున్నాడని నమ్ము. దేవుడు మీ అందరి త్రోవలలో ఆటంకాలన్నీ తొలగించి మీ మార్గములను సరళము చేయును గాక. దయచేసి ప్రార్థన చేసుకుందాం. సర్వాధికారి అయిన దేవా, మీకు వందనములు. నీ బిడ్డలు ఏ పరిస్థితులను బట్టి కృంగిపోతున్నారో, మా జీవితములో ఇంకా మాకు వేరే దారి లేదు అని ఎవరైతే తలస్తున్నారో వారితో మీరు మాట్లాడారు ప్రభువా. ఇంకను నీ బిడ్డల యొక్క జీవితాలను బలపరిచి వారు త్రోవలను సరళము చేసి నీ బిడ్డలు చేయి పట్టుకుని మీరు నడిపించండి. ఈరోజు ఎగ్జామ్ రాయడానికి సిద్ధపడుతున్నటువంటి బిడ్డలకు తోడుగా ఉండండి. వ్యాపారాలు చేస్తున్నటువంటి బిడ్డలు వారి వ్యాపారంలో సహాయం చేయండి. అనారోగ్యంగా ఉన్నటువంటి బిడ్డలను స్వస్థపరచండి. ఈరోజు అంతా సంతోషంగా ఉండులాగున మీ సన్నిధి తోడుని బిడ్డలకి దయచేయమని యేసుక్రీస్తు వారి యొక్క నామం పేరట అడిగి వేడుకుంటూ ఉన్నాం మా పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.